Hello friends, welcome back to our channel. ప్రతి మనిషి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే కొన్ని మంచి అలవాట్లు ముఖ్యం. అయితే కొన్ని అలవాట్లు మనిషిని నాశనం చేస్తాయి. అలాంటి అలవాట్ల కారణంగా మనకు మనమే నాశనం అయిపోతాం. ఒకవేళ ఆ అలవాట్లు మీకు తాత్కాలికంగా ఉపశమనం ఇచ్చినా జీవితంలో ఏదో ఒక సందర్భంలో మీకు గుణపాఠం నేర్పించడం ఖాయం. అవి ఏంటంటే వాయిదా వేయడం, ఫిర్యాదు చేయడం, అతిగా ఆలోచించడం, పోల్చుకోవడం, సేఫ్ జోన్లో ఉండాలనుకోవడం. నెంబర్ 1, వాయిదా వేయడం. ఏవేవో చేయాలనుకుంటాం, జీవితానికి లక్ష్యాలు పెట్టుకుంటాం. కానీ వాటిని రేపు, ఎల్లుండి, వారం, సంవత్సరం అంటూ వాయిదా వేసుకుంటూ ఉంటాం. పుణ్యకాలం కాస్త వెళ్ళిపోయాక ఆ పని చేసి ఎలాంటి ఉపయోగం ఉండదు. నెంబర్ 2, ఫిర్యాదు చేయడం. ఇదో దరిద్రపు అలవాటు. మనకు శక్తి తక్కువగా ఉన్నప్పుడు మనం ఎదుటి వారి మీదనో ఇంకేదో మీదనో ఫిర్యాదు చేస్తూ ఉంటాం. ఈ భూమి మీద ఎవ్వరూ కరెక్ట్ కాదు. పెర్ఫెక్ట్గా ఉండే మనిషి పుట్టలేదు. ప్రతి మనిషిలో ఏదో ఒక లోపం ఉండటమో తప్పు చేయడమో జరిగి తీరుతుంది. మనలోని ఏదైతే లోపమో, అవలక్షణమో, అసమర్థతతో ఉంటే అది బయటి వాళ్ళ మీద ఫిర్యాదులా మారుస్తాం. నెంబర్ 3, అతిగా ఆలోచించడం. కొందరు కొన్ని విషయాలకు అతిగా ఆలోచిస్తుంటారు. కొంచెం ఆలోచించమంటే భూతద్దం పెట్టి మరీ ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచించే విషయం ఏమీ లేనప్పుడు ఎందుకు ఆలోచన చేస్తారో కూడా బొత్తిగా అర్థం కాదు. ఒక సమస్య అతిగా ఆలోచిస్తే పరిష్కారం అవుతుందంటే భూమి మీద మనుషులందరూ పని పాట వదిలేసి కేవలం ఆలోచిస్తూ కూర్చుని ఉండేవాళ్ళు. ఈ భూమి మీద నువ్వో గెస్ట్వి మాత్రమే. కాబట్టి నీ బుర్రకు అతిగా పని పెట్టద్దు. 4, పోల్చుకోవడం. ఇదో పనికిమాలిన అలవాటు. మనకు మనం ప్రతి విషయానికి ఇతరులతో పోల్చుకుని చూసుకుంటాం. వాడు అంత సంపాదించాడు, ఆమె అన్ని నగలు కొనుగోలు చేసింది, వాడు అది కొనుక్కున్నాడు అంటూ పోల్చుకుని చూడడం మనకు పొద్దు గడవదు. సూది చేసే పని గుణపం చేయలేదని, గుణపం చేసే పని సూది చేయలేదని అందరూ గుర్తించి తీరాలి. దేని ప్రత్యేకత దానిదే. మల్లెపూలు వచ్చే సువాసన గులాబీ పువ్వులు ఇవ్వలేవు, గులాబీలు ఇచ్చే సువాసన మల్లెలు ఇవ్వలేవు. టాయిలెట్లు కడిగే వాని ప్రత్యేకత వేరు, విమానం నడిపే వారి ప్రత్యేకత వేరు. కాబట్టి మీ జీవితంలో ఎవరితోనూ మిమ్మల్ని పోల్చుకుని బాధపడద్దు. ఈ భూమి మీద మీకు మీరు మాత్రమే ప్రత్యేకం. అలాగే ఎవరికి వారు ప్రత్యేకమే. నెంబర్ 5, సేఫ్ జోన్లో ఉండాలనుకోవడం.
మనం ఏ పని చేసినా సేఫ్గా పని చేయాలని, రిస్క్ తీసుకోకూడదని భావిస్తూ ఉంటాం. భూమి మీద చాలామంది ఇంత డబ్బులు ఉంటే సేఫ్గా ఉంటామనో, ఇన్ని ఆస్తులు ఉంటే సేఫ్గా ఉంటామనో, లేకపోతే ఫలానా జాగాలో ఉంటే సేఫ్గా ఉంటామనో అనుకుంటుంటే ముందు మీరు నిద్రల నుంచి మేల్కోవాలి. సేఫ్ జోన్లో ఉండి నేర్చుకునేది ఏమీ ఉండదు. యుద్ధం చేసేవాడు గెలుస్తాడు, ఆడేవాడు గెలుస్తాడు. సేఫ్గా ఉండాలనుకునేవాడు జీవితంలో ఎలాంటి పాఠాన్ని నేర్చుకోలేడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.